ఈరోజు తిరువూరు శాసనసభ్యులు kolikapudisrinivas గారు విలేకరుల మీద అనుచితమైనటువంటి వాక్య వ్యాఖ్యలు మాట్లాడారు. దీన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. ప్రజలకి విలేకరులకి అనుసంధానంగా ఉండాలి. ప్రజలకి శాసనసభ్యులు పత్రికకి అనుసంధానంగా ఉండాలి. శాసనసభ్యులు చేసేటటువంటి ప్రతి అంశం ప్రజల దగ్గరకు చేరవాలంటే విలేకరులు ఉండాలి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఉండాలి. ఎవరు తప్పు చేసినా ఎవరు రైడ్ చేసినా అది ప్రజలకే తీసుకెళ్లేటటువంటి ధైర్యం కళానికి కళానికి ఉంది. అటువంటి కలం పట్టుకొని రాసేటటువంటి పత్రికా విలేకరుల మీద అటువంటి వ్యాఖ్యలు చేయటం సరైనటువంటి పద్ధతి కాదు. అందుకోసం అటువంటి చేసినటువంటి వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. రెండు, ఒక సర్పంచిగా ఉన్నటువంటి శ్రీనివాసరావు మీద అటువంటి వ్యాఖ్యలు చేయటం, అటువంటి తిట్టడం అది సరైనటువంటి పద్ధతి కాదు. అందుకోసం ఒక ప్రజాప్రతినిధిగా సుమారు తిరువూరులో నియోజకవర్గంలో నాలుగున్నర ఐదు లక్షల మంది ప్రజానీకం ఉన్నటువంటి నియోజకవర్గంలో నిన్ను గెలిపించి ఓ మంచివాడిగా మంచి మెజారిటీతో గెలిపిస్తే, గెలిపించినటువంటి మూడు నెలల్లోనే ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి. ఆ ఘటనలు తీవ్రంగా సిపిఎం ఖండిస్తుంది. అందుకోసం ప్రజాతంత్రవాదులు, ప్రజలు ఖచ్చితంగా దీన్ని ఖండించాలి. ఖండించిన రోజే ప్రజాస్వామ్యం ఉంటుంది, మిగులుతుంది. ప్రజాస్వామ్య విలువల్ని కాపాడిన వాళ్ళం మనం అవుతాం. అందుకోసం దీన్ని యావత్ మంది ప్రజానీకం దీన్ని ఖండించాలి. దీంతో పాటు ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే తగు చర్యలు చేపట్టాలనేటటువంటిది మేము మార్క్సిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. పత్రికా విలేకరులకి వాళ్ళందరికీ కూడా సంఘీభావం, మేము ఖచ్చితంగా వారి మద్దతుగా నిలబడతాం. ఏ పోరాటానికైనా మేము సిద్ధంగా ఉంటాం అనేటటువంటి ఈ సందర్భం మేము చెప్పదలుచుకున్నాం.